పరమేశ్వరుడు ఎప్పుడూ కొన్ని విషయాలు చూస్తూ ఉంటాడు. ఏదైనా ఒక గొప్ప విషయాన్ని ఇవ్వాలనుకున్నాడు అనుకోండి, అపమృత్యు వచ్చింది, ఇప్పుడు తొలగాలి, జీవితం ఇవ్వడమా వద్దా అనుకుంటే ఏదో ఒక పెద్ద పుణ్యం ఉంటే తీస్తాడు. కొడుకు ఆపద వచ్చేసింది, ఇప్పుడు ఆ కొడుక్కి ఆపద తప్పించాలి. తండ్రి కన్నుల వెంట నీరు కారి ఏడవకుండా ఉండాలి. వాడు ఏడవకుండా ఉండాలంటే వాణ్ణి రక్షించడానికి తగిన పుణ్యం ఏదైనా ఉందా చూస్తాడు, ఉంది, తీసేస్తాడు. పరమేశ్వరుడు ఎప్పుడూ కొన్ని విషయాలు చూస్తూ ఉంటాడు. ఏదైనా ఒక గొప్ప విషయాన్ని ఇవ్వాలనుకున్నాడు అనుకోండి, అపమృత్యు వచ్చింది, ఇప్పుడు తొలగాలి, జీవితం ఇవ్వడమా వద్దా అనుకుంటే ఏదో ఒక పెద్ద పుణ్యం ఉంటే తీస్తాడు. కొడుకు ఆపద వచ్చేసింది, ఇప్పుడు ఆ కొడుక్కి ఆపద తప్పించాలి. తండ్రి కన్నుల వెంట నీరు కారి ఏడవకుండా ఉండాలి. వాడు ఏడవకుండా ఉండాలంటే వాణ్ణి రక్షించడానికి తగిన పుణ్యం ఏదైనా ఉందా చూస్తాడు, ఉంది, తీసేస్తాడు.